నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజా గారు.
నమస్తే సార్.
రాజా గారు, మీరు చూసే ఉంటారు, ఇంతకుముందు మనం క్లియర్గా post poll analysis, exit poll plus post poll అనాలిసిస్ని ఆయన సర్వే సంస్థ పల్స్ టుడే ద్వారా ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూసాం కదా. ఈరోజు దాని గురించి ఆయన మరొక్కసారి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఎక్కడ పాజిటివ్గా ఉంది, ఎక్కడ నెగిటివ్గా ఉంది, ఎక్కడ వాళ్ళ అంచనాలు తప్పే, ఎక్కడ సక్సెస్ అయ్యేది కూడా చూపించేటువంటి ప్రయత్నం, చెప్పే ప్రయత్నం ఈ వీడియో ద్వారా మేము చేయబోతున్నాం. రైట్, మీ సంస్థ నుంచి పల్స్ టుడే నుంచి మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్ నూట ఇరవై స్థానాలు, నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు స్థానాలు కూటమి గెలుస్తుందని చెప్పేసి ఇచ్చారు.
నూట ఇరవై ఐదు ఇచ్చాం సార్ కూటమికి. మనం కూటమి గెలుస్తుందని ఇచ్చాం. అవును సార్.
సో అది కొంతవరకు సక్సెస్ అయింది, బట్ ఫైనల్ ఫిగర్ మాత్రం అసలు తారాస్థాయిలో ఉండిపోయింది.
అవును సార్.
మీ సక్సెస్ కన్నా ఫెయిల్యూర్స్ గురించి ముందు మాట్లాడుకుందాం.
Okay sir.
ఎక్కడ అంచనా వేయలేకపోయారు మీరు?
సార్ మనం ముప్పై తొమ్మిది స్థానాల్లో అంచనా వేయలేకపోయాం. ఆ ముప్పై తొమ్మిది స్థానాల్లో కూడా చాలా వరకు మనకు టైట్ ఫైట్ కనిపించింది సార్. కానీ ఇంత స్థాయిలో వ్యతిరేకత అక్కడ ఉండుంటుంది అనేసి మనం అంచనా వేయలేకపోయాం. దానికి రెండు కారణాలు, మన టీం వర్క్లో కొద్దిగా లోపం జరిగి ఉండొచ్చు. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు కూడా ఏంటంటే సార్, ఇప్పుడు రూలింగ్లో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా చెప్పడానికి చాలామంది ప్రజలు సర్వే వాళ్ళకి ఇష్టపడట్లేదు సార్. ఈ సచివాలయాలు ఒకటి, వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు వాళ్ళని మమ్మల్ని కూడా ఒకే దృష్టితో చూడటం, వీళ్ళు వాళ్ళు ఒకటేనేమో, మనం ఇస్తున్న ఇన్ఫర్మేషన్ గ్రామంలో పెద్దలకి ఏమన్నా చేరుతుందేమోనని భయపడి ఆ పర్సంటేజ్లో కొంచెం మనం ఫెయిల్ అయ్యాం సార్.
మీరు tdp కి ఎన్ని స్థానాలు ఇచ్చారు?
tdp కి మనం నూట ఐదు స్థానాలు ఇచ్చాం సార్.
నూట ఐదు స్థానాలు.
అవును సార్.
అందుట్లో ఎన్ని సక్సెస్ అయ్యాయి, ఎన్ని ఫెయిల్ అయ్యాయి?
ఒక్కటే ఫెయిల్ అయింది సార్. darsi మనం tdp కి ఇచ్చాం సార్. అదొక్కటే చివరిలో వైసీపీకి గెలవటం జరిగింది.
మీ మిగిలిన నూట ఐదు స్థానాలు, మిగిలిన నూట నాలుగు స్థానాలు మీరు చెప్పినట్టుగానే వచ్చాయి.
మిగతా అన్ని స్థానాలు కూడా మనం చెప్పిన స్థానాల్లో చెప్పిన అభ్యర్థులు వచ్చాయి సార్, ఒక్క darsi తప్ప.
జనసేనకి ఎన్ని స్థానాలు ఇచ్చారు గంప కొత్తగా మీరు?
జనసేనకి ఇరవై ఒకటికి మనం పదిహేడు స్థానాలు గెలుస్తుందని ఇచ్చాం సార్. ఆ పదిహేడు గెలిచి మిగతా నాలుగు స్థానాల్లో కూడా గెలవటం జరిగింది సార్.
ఎక్స్ట్రా కూడా గెలిచింది.
అవును సార్. ఆ నాలుగు కూడా ఆల్మోస్ట్ మనం టైట్ ఫైట్ అనే ఇచ్చాం సార్. కాకపోతే జనసేన బెటర్ పెర్ఫార్మెన్స్ చేసింది సార్ అక్కడ.
అలాగే బీజేపీ పరిస్థితి ఏంటి?
బీజేపీ
బీజేపీ అసలు ఎనిమిది స్థానాలంటే ఎవరు ఊహించలే, బీజేపీ వాళ్ళే ఊహించలేదు.
అవును సార్. అవును సార్.
సో మీరు మూడు స్థానాలు ఇచ్చినట్టున్నారు కదా.
మనం మూడు ఖచ్చితంగా గెలిచేవి ఇచ్చాం sir. Visakhapatnam north, Kaikaluru, Vijayawada west, ఈ మూడు కన్ఫర్మ్ అని ఇచ్చాము. మిగతావి కూడా అనూహ్యంగా గెలవటం జరిగింది సార్.
మిగతావి మీరు టైట్ ఫైట్లో ఇచ్చారా లేదంటే వైసీపీకి ఫేవర్గా ఇచ్చారా?
మనం వైసీపీకి ఫేవర్గానే ఇచ్చాం సార్. అవి క్లియర్ ఎడ్జ్గా మనకు కనిపించింది, గ్రౌండ్లో కనిపించింది.
ఓకే ఓకే
కానీ ఈ ప్రభుత్వ వ్యతిరేకతలో ఎంత ఉందనేసి మనం పసిగట్టలేకపోయాం పసిగట్టలేకపోయాం సార్.
ఎస్. అలాగే ఇప్పుడు వైసీపీ కూడా పదకొండు స్థానాలు గెలిచింది కదా, వాటిని ఊహించారా మీరు?
అవును సార్.
అంటే పదకొండులో ఎలాగో దర్శలాగా మీరు ఊహించలేదన్నారు, అది tdp కి ఇచ్చారన్నారు.
ఆ పదకొండు ఊహించలేదు సార్. అవును అవును సార్.
మిగిలిన పది స్థానాలు మీరు ఊహించారు, ఎస్ అవి ఖచ్చితంగా వైసీపీకి వస్తాయని ఊహించారా?
ఖచ్చితంగా ఆ పది వైసీపీకే ఇచ్చాం సార్ మనం.
మీరు ఇచ్చింది కూడా వైసీపీకి, ఆ పది గెలిచింది.
ఆ పది గెలిచింది.
మిగతా స్థానాలు మొత్తం పూర్తి స్థాయిలో కోల్పోయినటువంటి పరిస్థితి.
ఇంకా కూటమి గెలుచుకోవడం జరిగింది, కోల్పోయిన పరిస్థితి.
ఎస్. సో మీరు రివ్యూ చేసుకున్నప్పుడు మీకేం తెలిసిందంటే, మీరు చాలా చోట్ల సర్వేలు చేశారు కాబట్టి, రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేశారు కాబట్టి,
అవును సార్. అవును సార్.
కొన్ని అంశాలు మీకు ప్రజలు చెప్పుంటారు, అవగాహన చేసుకుంటారు, కానీ ఫైనల్ రిపోర్ట్లో పెట్టడానికి ధైర్యం సరిపోయి ఉండదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
నాకు అర్థమవుతుంది.
అవును.
మిగిలిన సెఫాలజిస్టులు కూడా చెప్తున్నది, మేము కొంత ఊహించాం కానీ ఇంత ఊహించలేదు.
అవును సార్.
కాబట్టి మా రిపోర్ట్లో కూడా మేము కొంచెం తగ్గించి ఇవ్వాల్సిన పరిస్థితి, ఎందుకంటే మాకు ఈ డౌట్స్ ఉన్నాయి, మేము వీటిని నమ్మలేకపోయాం, వీటిని అసలు బిలీవ్ చేయలేకపోయాం అని చెప్పేసి కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది.
అవును. అవును. అవును.
సో మీకు అలాంటి పరిస్థితి ఏమైనా ఎదురైందా?
ఎదురైంది సార్. ఎస్పెషల్లీ సార్ శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం కానీ, ఎచ్చెర్ల కానీ, నెల్లిమర్ల, విజయనగరం సైడు ఇవన్నీ మన టీంలో ముఖ్య సభ్యులు చెప్తూనే ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉందండి, ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలుస్తారు, ఇక్కడ వాళ్ళ మీద భూ కబ్జా ఆరోపణలు ఇవన్నీ ఉన్నాయి, వాళ్ళు గెలవటం కష్టమని కొంతమంది మనకు సూచించారు సార్. బట్ అక్కడ మనకు శాంపిల్స్లో వచ్చింది అనాలిసిస్ చేసుకుంటే కనుక స్వల్ప మెజారిటీతో బయటపడతారు వైసీపీ వాళ్ళు, ఎందుకంటే అనుభవజ్ఞులంతా సీనియర్స్. అట్లాగనే పోల్ మేనేజ్మెంట్లో కూటమి అభ్యర్థులు కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు.
అవును, అసలు చీపురుపల్లిలో బొత్స ఓడిపోతాడని ఏ సంస్థ ఊహించలేదు.
అవునండి. ఊహించని ఊహించలేదు సార్.
కానీ ఆఫ్ the రికార్డ్గా కొంతమంది వ్యక్తులు అయితే లేదు బొత్సకు వ్యతిరేకత ఉంది, ఓడిపోతారని చెప్పేసి చెప్పారు.
అవునండి.
బట్ వాళ్ళ సర్వే రిపోర్ట్లు అయితే ఎవ్వరూ చెప్పరు, ఆ సాహసం కూడా చేయాల.
సర్వేలో అవునండి. పోలింగ్ డే రోజు ఖచ్చితంగా వాళ్ళు విజయం దిశగానే వెళ్తారు బొత్స సత్యనారాయణ గారు అనుకున్నాం సార్. కానీ అక్కడ అనూహ్యంగా కూటమి అభ్యర్థి కళా వెంకటరావు గారు గెలిచారు సార్. ఇట్లా కొన్ని కొన్ని స్థానాల్లో మనం రిస్క్ తీసుకోలేకపోయాం సార్. బట్
అంటే మీకు తెలిసిన రిస్క్ తీసుకోలేకపోయారు.
అవును సార్, తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు నాయకుడు ఎంత గట్టిగా ఉన్నా అక్కడ ప్రజల్లో ఈవెన్ ఎస్సీ సామాజిక వర్గాల్లో కూడా ప్రభుత్వ వ్యతిరేకతను మనం అంచనా వేశాం సార్. యువత విషయంలో కానీ, మహిళలు కానీ, భవన నిర్మాణం కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా పూర్తి వ్యతిరేకత ఉన్నారు సార్. విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా సార్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు చాలా మటుకు సార్. ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ప్రతి మహిళకి ఇచ్చామంటున్నారు, కానీ సంక్షేమ పథకాలు కోరుకుంటున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంది సార్. మీరు ఇస్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నామంటున్నారు, ఈ పథకాలన్నీ ఎందుకు, అమ్మఒడి ఎందుకు, చేయూత ఎందుకు అని వ్యతిరేకిస్తున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు సార్.
అలాగే పవన్ కళ్యాణ్కి లక్ష మెజార్టీ వస్తుందని చెప్పేసి అభిమానులు చెప్పారు.
అవును సార్.
సరే, సర్వే సంస్థలో లక్ష కాదులే కానివ్వండి, కనీసం ఒక డెబ్బై వేలు మెజారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి చాలామంది చెప్పారు.
అవును సార్. అవును సార్.
లేదు ఇంకా కొంచెం ఎక్కువ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును సార్.
లక్షకి అందరూ ఏకీభవించారు, కొంతమంది అనుకున్నా ఏకీభవించారు.
అవును.
బట్ డెబ్బై వేల మెజారిటీ తోటి పవన్ కళ్యాణ్ ఉన్నారు.
అవునండి.
ఆయనదే కూటమిలో హైయెస్ట్ మెజారిటీ అన్నారు బట్ ఆయన్ని మించి నారా లోకేష్ రావటం కానివ్వండి, తొంభై ఒక్క వేలతోటి పల్లా శ్రీనివాస్ హైయెస్ట్, గంటా శ్రీనివాసరావు సెకండ్ పొజిషన్లో ఉండటం ఏంటి, తొంభై ఐదు వేలతో పల్లా శ్రీనివాస్ ఉండటం, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు తొంభై రెండు వేలతో ఉండటం సెకండ్ పొజిషన్లో, ఇవన్నీ చూసాం కదా.
అనుకున్నారు సార్. అవును. పెందుర్తి రావడం జరిగిందండి. అవును. అవునండి. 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 అవునండి.
సో ఇది ఇది ఎందుకని మీ మీరు కానీ మిగతా సంస్థలు కానీ అంచనా వేయలేకపోయా?
సార్ మనం వచ్చేసేసరికి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ యాభై నాలుగు వేల నుంచి తొంభై వేలు ఉంటుందని మనం చెప్పాం సార్ ఆల్రెడీ. దానికి రిపోర్ట్స్ కూడా ఇచ్చాము, సెవెంటీ వరకు వచ్చింది.
ఓకే.
ఈ విశాఖపట్నంలో మెజారిటీలు అయితే ఎవరు అంచనా వేయలేకపోయారు సార్. ఎందుకంటే రాజధాని ప్రభావం ఎంతో కొంత విశాఖపట్నం రాజధాని ప్రభావానికి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు.
అవును అవును
కొ- అంత మెజారిటీలు రాకపోవచ్చు, నలభై యాభై వేల స్థాయికి వస్తారు, పవన్ కళ్యాణ్ గారిదే పై చేయి ఉండొచ్చు అని అనుకున్నారు సార్.
అవును.
ఎంత వ్యతిరేకత ఉంది అనేది మనకు ఇప్పుడు ఫలితాలు వస్తేనే తెలిసింది సార్.
ఆ ఫ్యాక్టర్ ఏమై ఉండొచ్చు అంటారు? విశాఖపట్నంలో ఆ స్థాయి మెజార్టీలు అనేవి, మూడు రాజధానులు అన్నారు, పరిపాలనా రాజధానులు అన్నారు, నేను ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తానన్నారు, నా కాపురం ఇక్కడే పెడతానన్నారు.
అవునండి. అవునండి.
ఎంత హామీ ఇచ్చినా కానీ ఇంత తారాస్థాయి మెజార్టీతోటి ప్రతిపక్షాలకి అధికారం కట్టబెట్టడం అనేది, అంటే విశాఖ ప్రజలు మాకు ఏ రాజధాని వద్దు, మమ్మల్ని అలా బతకనిస్తే చాలనే ఫీలింగ్లో ఉన్నారంటారా?
అవును. అవునండి. అవును. ఉన్నారండి. సర్వేలోనే మనకు చెప్పారు సార్.
ఉమ్.
విశాఖపట్నం రాజధాని మీద మాకు ఆశలు, అంచనాలు లేవు అసలు.
ఉమ్.
మాకు ఆ ప్రకటన అవసరం లేదు. వాళ్ళు కోరుకుంటున్న అంశాలు వేరే ఉన్నాయి సార్.
ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు వేశారు సార్. వాళ్ళు వేయలేదని అనట్లేదు. అంటే ఈ అక్కచెమ్మ అక్కచెల్లెమ్మలు పథకాలు తీసుకున్న వాళ్ళందరూ ఏమయ్యారని అంటున్నారు. కానీ ప్రతి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు చూసుకుంటే కనుక యాభై వేలు, అరవై వేలు ఆ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో సార్, వాళ్ళందరూ పథకాలు తీసుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కోరుకున్న వాళ్ళే సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే ఆ స్థానాలు గెలవలేదు కాబట్టి ఆ నియోజకవర్గంలో ఎవరు పథకాలు తీసుకున్న వాళ్ళు వేయలేదేమో అంటున్నారు.
ఉమ్.
వేశారు సార్. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, జనసేనలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఫ్యామిలీస్కి కూడా సంక్షేమ పథకాలు వచ్చినాయి సార్. కానీ ఇరు పార్టీలు అయితే వైఎస్ఆర్సీపీకి ఓటు వేయరు కదా సార్.
అవును.
సో పథకాలు తీసుకున్న వాళ్ళందరూ అన్ని పార్టీల్లోనూ ఉన్నారు కాబట్టి ఎవరికి వారు ఆయా పార్టీలకు ఓటేయడం జరిగింది సార్.
ఉమ్.
ప్రధానంగా సార్ ఇప్పుడు అన్ని స్థానాల నుంచి ఈసారి అన్ని సామాజిక వర్గాల నుంచి, అన్ని రకాల వర్గాల నుంచి కూడా వైఎస్ఆర్సీపీకి మద్దతు రాలేదు సార్ ఈసారి.
ఉమ్.
దానికి కారణాలు ఏంటంటే విద్యార్థులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా వ్యతిరేకంగానే పనిచేశారు సార్.
ఉమ్.
వృద్ధులు కూడా సార్ ఇప్పుడు కూటమి వస్తే నాలుగు వేలు పెన్షన్
వృద్ధులు మాత్రం అనుకూలంగా వేశారని చెప్పేసి అంటున్నారు.
లేదు సార్. చ- అంటే అటుకు వేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే కూటమి అధికారంలోకి వస్తే మాకు వచ్చే నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ వస్తుంది కదా, ఇప్పుడు కంపేర్ చేసుకున్నారు సార్.
ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మూడు వేల రెండు వందల యాభై నుంచి ఇస్తారు, ఇదైతే మాకు నాలుగు వేలు ఇస్తారు.
అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కంటే లాస్ట్ ఇయర్కి ఆయన ఎన్నికలకి ఆరు నెలల ముందు జనవరి నుంచి అప్పుడు నేను నాలుగు వేలు చేస్తాను, మూడు వేలు చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి.
అవును. అవునండి. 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 అవును. అవునండి. అవునండి. ఎవరు ఎక్కువ ఇస్తారనేది చూసుకోవటం.
మూడున్నర వేలు కదా, మూడున్నర వేలు చేస్తానని చెప్పిన పరిస్థితి.
అవునండి. మూడున్నర వేలు. అవును. ఎవరు ఎక్కువ ఇస్తారో ఏది మంచో చూసుకున్నారు సార్. ఇక ఏ రూపంలో మన గుమ్మానికి వస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థను ఉంచుతాను అని నమ్మకంగా చెప్పగలిగారు సార్. పైగా వాళ్ళకి పదివేలు జీతం ఇస్తానన్నది నమ్మారు ప్రజలు కూడా. సో వాలంటీర్లే మనకు తీసుకొచ్చిస్తారు.
వాలంటీర్ వ్యవస్థ మీద తెలుగుదేశం పార్టీ కానీ ప్రతిపక్షాలు కానివ్వండి, అసలు జనసేన పార్టీ అయితే పెద్ద ఉద్యమమే చేసింది, ఉద్యమం చేసింది.
అవును సార్. పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది సార్.
అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వాలంటీర్ సైన్యం అనేది అసలు రేపు ఫలితాలను పూర్తిగా మార్చబోతోంది అని అందరూ అనుకున్నారు, అందరూ ఊహించారు.
ఉమ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజేమో మాట మార్చొచ్చు, లేదంటే వాళ్ళు ఇంకేదైనా చెప్పొచ్చు కానివ్వండి, ఎక్కువ భయపడింది వాళ్ళే.
అవును సార్. అవును సార్. అవునండి.
ఈ వాలంటీర్లు మనం కొంప ముంచుతారని ఎక్కువ భయపడింది తెలుగుదేశం వాళ్ళే.
అవును. అవునండి.
అలాంటిది అసలు ఏ ప్రభావం చూపించలేకపోయారేంటి?
అంటే సార్ ప్ర ప్రజలందరూ వాలంటీర్లు అది ప్రభుత్వం ఏర్పాటు చేసిన వ్యవస్థ కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అని వాళ్ళకి ఏ ఏ విషయాల్లో కోఆపరేట్ చేయాలో అన్ని విషయాల్లో కోఆపరేట్ చేశారు. కానీ వాళ్ళ మనసులో ఏదైతే ఉందో దానికే మొగ్గు చూపారు సార్ ఓటేయడానికి.
సో ఇంకొకటి, చంద్రబాబు నాయుడు కూడా మంచి మెజారిటీ వస్తుంది అని చెప్పేసి అన్నారు. బట్ అక్కడ ఆ విషయంలో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొంత ఫెయిల్ అయినట్టు కనిపిస్తుంది.
మన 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 ఛానల్‌లోనే నేను నలభై వేలు కుప్పం మెజారిటీ వస్తదని చెప్పాను సార్ నేను.
ఓకే, అంటే అందరూ ఊహించింది అయితే చంద్రబాబు నాయుడు మెజార్టీ ఈసారి ఆయనది కూడా ఒక అరవై వేలు డెబ్బై వేలు ఉంటుందన్నారు.
నేను ఇచ్చాను సార్. అవునండి. అవును.
బట్ ఎందుకో నలభై ఎనిమిది వేల దగ్గర ఆగింది.
అవునండి.
సో రాష్ట్ర వ్యాప్తంగా అంత భారీ మెజార్టీలు వచ్చినా ఆయన ఎందుకు సాధించుకోలేకపోయారు?
అవునండి. అంటే గత ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది టర్మ్స్ నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉండటం, అక్కడ వైసీపీ ఎక్కువ ఫోకస్ పెట్టింది కదా సార్. ఎట్లయినా ఓడించాలి అని ధన ప్రభావం గాని, అంగబలం, అర్ధబలం అన్నీ ఉపయోగించారు గానీ, అది మెజారిటీ వరకే పరిమితమైంది సార్ తగ్గించే విషయంలో.
అవును, అది కూడా నలభై ఎనిమిది వేల వరకు వచ్చిందంటే అసలు నలభై ఎనిమిది వేలు అంటే సింపుల్ మెజార్టీ కాదు అసలు.
హ్మ్. అవును. అవును సార్.
ఇప్పుడు ఈ రోజుల్లో పదివేల మెజార్టీ అనేది కూడా తక్కువ అంచనా ఎవరు వేయట్లేదు.
వేయలేదు సార్. అవును.
ఎస్, ఇంకొకటి ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం చూసినట్లయితే మనకి ఈ గాలికి మహామహులు అనుకున్న వాళ్ళందరూ నేల కొలిగారు, అసలు వాళ్ళందరూ మట్టి ఖర్చుపోయారు.
అవును సార్. అవునండి.
కానీ పెద్దిరెడ్డి ఫ్యామిలీని మాత్రం టచ్ చేయలేకపోయారు. పెద్దిరెడ్డి సరే ఆఫ్ కోర్స్ ఆరు వేల మెజార్టీ కాబట్టి బహుశా చావు తప్పి కన్నుడు అట్టపోయినట్టుగా గెలిచాడు అనుకోవచ్చేమో.
అవునండి. ఆ! అవునండి.
వాళ్ళ తమ్ముడు పదివేల మెజార్టీతో బయటపడ్డాడు. సరే, దానికి కూడా వీళ్ళు చేతులారా చేసుకున్న స్వయంకృత అపరాధాలు కొన్ని ఉన్నాయి.
అవునండి.
క్యాండిడేట్ అసలు సరిగ్గా ఖర్చు పెట్టలేకపోయాడు, ఆయన పెట్టడం అనేది మైనస్, అసలు ఆ స్టేజ్ ముందు ఆగలేకపోయాడని ఇప్పుడు పోస్ట్ మార్టంలో తెలుస్తోంది.
అవునండి.
అది వేరే విషయం, కాసేపు పక్కన పెడదాం.
అవును.
మిథున్ రెడ్డిని ఖచ్చితంగా కొడతారు ఈసారి, రాజంపేట బీజేపీ కైవసం చేసుకుంటుంది. కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డికి అన్ని పాజిటివ్లు కనిపిస్తున్నారు. కానీ పెద్దిరెడ్డి ఫ్యామిలీ వరకు ఎందుకు కూటమి సక్సెస్ కాలేకపోయింది?
అంటే కూటమి గతంలో కంపేర్ చేస్తే సార్, రాజంపేట పార్లమెంట్‌లో గాని, పుంగనూరు నియోజకవర్గంలో గాని గతంలో కన్నా బెటర్ పెర్ఫార్మన్సే చేసింది సార్. కాకపోతే ఓట్ గెలవలేకపోయారు అంతే. దానికి ప్రధాన కారణం అక్కడ ఆర్థికంగా వాళ్ళు చూపించిన ప్రభావం అయ్యుండొచ్చు సార్.
సో ఆర్థిక బలమే ఇదంతా.
ఆర్థిక బలమే కొద్దిగా వాళ్ళని గట్టెక్కించిందని మనం అనుకోవాలి sir.
At the same time ఇప్పుడు పెద్దగా పరిచయం లేనటువంటి వాళ్ళు, పెద్దగా ప్రపంచానికి తెలియనటువంటి వాళ్ళు, ఈ అభ్యర్థి ఎవరంటే మనం గూగుల్ చేసుకుంటే తప్ప తెలియనటువంటి వాళ్ళు మాత్రం వైసీపీలో అనూహ్యంగా గెలిచారు.
అవునండి. తెలియని వాళ్ళు గెలిచారు సార్. అవును.
బద్వేల్లో పాపం ఆవిడ సుధా, అంటే ఉప ఎన్నిక తర్వాత మళ్ళీ ఇప్పుడే ఆవిడకి ఆవిడ అంటే వ్యక్తిగతంగా మనం ఏం కామెంట్ చేయకూడదులే కానివ్వండి, భర్త చనిపోవడంతో ఆ సీట్ ఇవ్వటం, రెండోసారి కూడా గెలవటం, అక్కడ కూటమి కూడా చాలా చాలా ఫోకస్ పెట్టింది.
అవును సార్. అవును. హ్మ్. హ్మ్. అవునండి. పెట్టింది సార్.
సో అలా అలాంటి చోట్ల కూడా అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం ఆ కామెంట్ చేయకూడదే కానివ్వండి, ప్రతిపక్ష ఇప్పుడు ప్రస్తుతం గెలిచిన వాళ్ళ భాషలో, అధికార పక్షం భాషలో చెప్పుకోవాలంటే అనామకులు గెలిచేశారేంటి, పెద్ద పెద్ద వాళ్ళు కూలిపోయినా అని చెప్పేసి ఒక కామెంట్ అయితే వస్తుంది.
అవునండి. అవునండి. అవునండి.
కారణం ఏమై ఉంటుందంటారు?
సార్ పెద్ద పెద్ద వాళ్ళేంటంటే కొద్దిగా మీడియా పరంగా గాని, శృతి మించి ప్రతిపక్షాల మీద విరుచుకుపడటం గాని, కొంచెం భాష విషయంలో కూడా ఎక్కువగా మాట్లాడటం, ఈ విషయాల్లో వాళ్ళ మీద వ్యతిరేకత. ఎందుకంటే ఎవరైతే ఎక్కువగా కనిపిస్తున్నారో వాళ్ళ మీదే వ్యతిరేకత వచ్చింది సార్. వీళ్ళేంటంటే చిన్న చిన్న నాయకులు కొద్దిగా వాళ్ళ స్థాయిలో వాళ్ళు పనిచేసుకుంటూ పోవటం, అక్కడ సామాజిక వర్గాల పరంగా ఆ పార్టీ కొద్దిగా బలంగా ఉండటం, కొద్దిగా గట్టెక్కింది సార్. ఆయా స్థానాలు గెలిచారు సార్.
సింపుల్ మెజార్టీతోనే గెలిచినట్టున్నారు అందరూ.
వైసీపీ గెలిచిన పదకొండు స్థానాల్లో కూడా మెజారిటీలన్నీ తక్కువగానే ఉన్నాయి సార్.
ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప పెద్ద మెజార్టీ ఎవరికి లేదు.
ఎవరీ లేదు సార్. అన్నీ పదకొండు వేలు, ఏడు వేలు, పదిహేడు వందలు అట్లా తక్కువలోనే బయటపడ్డారు సార్.
సో జగన్మోహన్ రెడ్డి మెజార్టీని భారీగా తగ్గించగలిగింది అనుకోవచ్చు అంటారా? నలభై వేల మెజార్టీ అయితే తగ్గించగలిగారు, అరవై వేలకి తీసుకు అది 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 ఏ ఫ్యాక్టర్ పని పనిచేసింది అంటారు?
అవునండి. తొంభై వేల నుంచి అరవై వేలు వచ్చింది సార్. అక్కడ ప్రధానంగా షర్మిల గారి ఫ్యాక్టరు, మైనార్టీస్ అనుకున్నంత స్థాయిలో వైఎస్ఆర్సీపీకి వేయలేదు సార్. ఇక్కడ వివేకానంద్
బీ బీజేపీతో ఉన్నా కానీ tdp కూటమి కట్టినా కానీ ఎందుకు మైనారిటీలు టిల్ట్ అవ్వలేదు, వైసీపీకి వాళ్ళు టిల్ట్ అవ్వలేదు?
నమ్మారు. కోట్ నమ్మారు సార్. అంటే బీజేపీ ఆల్రెడీ గత రెండు సార్ల నుంచి కూడా అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో కూడా కూటమి గెలిచింది. అయినా మనకైతే ఏం నష్టం చేయలేదు. అది కేవలం ప్రచారం వరకే నమ్మారు సార్. చాలామంది మైనార్టీస్తో నేను మాట్లాడాను సార్ సర్వేలో. భయం అనేది లేదు సార్. అది కేవలం ప్రచారానికే పరిమితమైంది. క్రాస్ ఓటింగ్ జరగటం వల్ల మెజారిటీస్ అనేది తగ్గింది సార్ పులివెందుల్లో.
అది కరెక్టే. మనకు ప మాధవిరెడ్డి ఆవిడ గెలిపి ఒక తార్కాణంగా చెప్పుకోవచ్చు.
అవును సార్.
అసలు అసలు అసాధ్యం అనుకున్న సీటు కాస్త మాధవిరెడ్డి సుసాధ్యం చేసుకోగలిగారంటే ఖచ్చితంగా మైనారిటీలంతా గంపు.
అవునండి. అవునండి.
ఇప్పుడు గుంటూరు ఈస్ట్ కూడా అంతే కదా.
అవునండి.
అసలు మీరు గుంటూరు ఈస్ట్ కానివ్వండి, విజయవాడ వెస్ట్ సుజనా చౌదరి గారు పోటీ పోటీ చేసినటువంటి సీటు, గుంటూరు ఈస్టు, విజయవాడ వెస్టు, కడప, మీరు తలకిందులుగా తపస్సు చేసినా మైనారిటీలు ఎక్కువ ఉన్నారు.
ఆహా. సుజనా చౌదరి గెలుస్తారని చెప్పాను సార్. అవునండి.
వీటిని తెలుగుదేశం కానీ కూటమి కానీ కొట్టడం అనేది అసాధ్యం అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
అవునండి. అవునండి.
చాలా సర్వే రిపోర్ట్లు దానికి అనుకూలంగానే వచ్చాయి, నేను చూస్తూనే ఉన్నాను కదా.
అవునండి.
కానీ అనూహ్యంగా మైనారిటీలు హక్కును చేర్చుకున్నారనే విషయం అయితే అర్థమవుతుంది.
హక్కులు చేర్చుకున్నారు సార్. నమ్మ కడపలో tdp గెలుస్తుందని మన సర్వేలో చెప్పాం సార్. మైనార్టీస్ కూడా ఎక్కువ కూటమిని నమ్మారు సార్. బీజేపీ ఉంది కదా కూటమిలో అని భయపడలేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే వ్యతిరేకంగా పని చేయరు అని వాళ్ళు నమ్మారు సార్.
సో ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు మహిళలను ఎంతవరకు ఇంపాక్ట్ చూపించారంటారు? ఎందుకంటే మహిళా ఓటు బ్యాంక్ అనేది అసలు మనకు రాదు, మెజారిటీ వాళ్ళకే పోద్దని చెప్పేసి కూటమి నేతలు కూడా మాట్లాడుకున్నారు.
అవును. అవునండి. అవునండి.
సరే, మహిళా ఓటు బ్యాంకు మనకి రాకపోయినా కానీ మిగతా చోట్ల కవర్ అవుతుందామని చెప్పేసి ఒక చిన్న ఆశాభావం వ్యక్తం చేశారు.
అవునండి.
అలాంటిది ఈరోజు చూస్తుంటే మహిళలు కూడా పెద్ద ఎత్తున వీళ్ళకే పట్టం కట్టినట్టుగా తెలుస్తుంది.
సార్ కేవలం అంటే పథకాలు తీసుకున్నారు కాబట్టి మహిళా ఫ్యాక్టర్ ఎక్కువగా వైసీపీకి వెళ్తుంది, పురుషులు మాత్రం కూటమికి వేస్తారు అనేది వేశారు.
అవును, అందరి అంచనాలు అవే.
కానీ మనం వేయలేదు సార్. ఇప్పుడు ఒకటి సార్, ఒక ఇంట్లో మహిళ వేరే పార్టీకి, పురుషుడు వేరే పార్టీకి వెయ్యరు సార్ సామాన్యంగా. ఇద్దరూ ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చి మన పిల్లల భవిష్యత్తు కోసం అయితే ఏది వేస్తే బెటర్, వేస్తే ఇద్దరు వైసీపీ కన్నా వెయ్యాలని నిర్ణయం తీసుకుంటారు, లేదా కూటమి కన్నా వెయ్యాలని నిర్ణయం తీసుకుంటారు. అంతే తప్ప నువ్వటు నేనిటు అని అయితే డివైడ్ అయిన సందర్భాలు లేవు సార్. వేరే సంస్థలు కూడా ఏంటంటే మహిళా ఓటింగ్ ఎక్కువ అటు వెళ్ళింది, పురుషుల ఓటింగ్ ఇటు వచ్చిందని చెప్పారు. కానీ ఇద్దరిలో వ్యత్యాసం చాలా తక్కువగానే ఉంది సార్. మహిళల్లో కూడా ఎక్కువగా కూటమి భర్తలు కానీ పిల్లల మాట విని కూటమికి ఎక్కువ మొగ్గు చూపడం జరిగింది సార్. గ్రామాల్లో సార్, గ్రామీణ ప్రాంతాల్లో ఫ్రీ బస్కి ప్రతి మహిళకి ఆర్టీసీలో ఉచితం అన్నదానికి కొద్దిగా అట్రాక్ట్.
జగన్మోహన్ రెడ్డి బల బలమే రూరల్ అన్నారు కదా, అది ఎందుకు తప్పిందంటారు?
అవును సార్.
రూరల్ అర్బన్ అనే తేడా లేకుండా పూర్తిగా ఇంత వేవ్ అనేది ఎలా సాధ్యమైంది?
ఫస్ట్లో మహిళల్లో సపోర్ట్ ఉంది సార్, వైసీపీకి ఉంది. కానీ చివరి పదిహేను రోజుల్లో భూ హక్కు చట్టం కానివ్వండి, ఇప్పుడు కూటమి ఇచ్చినటువంటి హామీలు కానీ, ఇంట్లో పురుషులు వాళ్ళని కొంచెం మోటివేట్ చేయడం జరిగింది. ఇవన్నీ పథకాలు కాదు మనకు కావాల్సింది, మనకు సరైన ప్రభుత్వం, లా అండ్ ఆర్డర్ ఉన్నటువంటి ప్రభుత్వం కావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కావాలి. ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మహిళలు కూడా కూటమికి ఎక్కువ మొగ్గు చూపారు సార్. అనుకున్నంత స్థాయిలో వైసీపీకి పథకాలు తీసుకున్నప్పటికీ కూడా ఓటు వేయలేదు సార్.
సో లాస్ట్ పదిహేను రోజులు మార్చిందంటారు మొత్తం గేమ్ అంతా చేంజ్ చేసింది.
లాస్ట్ పదిహేను రోజులు చాలా కీలకం సార్, చాలా కీలకం. నేను చాలాసార్లు చెప్పాను సార్, ఒక చివర్లో రిఫ్రెష్ అయ్యారనమాట అందరూ కూడా. మనకి ఏది కరెక్టు ప్రభావం బాగా చూపించింది సార్, బాగా చూపించింది.
సో ల్యాండ్ టైటిలింగ్ act అనేది గట్టి ప్రభావం.
అంటే భూమి ఓన్
ఒక ఒకవేళ ఒకవేళ Jaganmohan Reddy yes land titling act ఒకవేళ మీకు ఏమైనా భయాందోళన కలిగిస్తే, ఇబ్బంది కలిగిస్తే నేను దాన్ని రద్దు చేస్తాను, వచ్చే కొత్త ప్రభుత్వంలో మనం రద్దు చేస్తామని చెప్పేసి ఒకవేళ అంటే మొండిగా పోకుండా ఇదే ఉంచుతానని చెప్పేసి మొండిగా పోకుండా ఒకవేళ ఆయన కనుక స్టాండ్ మార్చుకుంటే,
తిప్పి కొట్టలు. అవునండి. కన్ స్టాండ్ మార్చుకుంటే కన్విన్స్ అయ్యి ఉండేవాళ్ళేమో సార్. కానీ వాళ్ళు ఆ ప్రయత్నం చేసినట్టుగా మనకి ఎక్కడ కనిపించలేదు సార్.
అదే కదా మొండిగా మేము అదే అమలు చేస్తాం, అమలు అసలు విడదల రజని ఆవిడ ప్రచారంలో కూడా నేను చూశాను, ఆవిడ సోషల్ మీడియాను కూడా నేను ఫాలో అయ్యాను.
అవును సార్,
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తప్పకుండా అమలు చేస్తాం, చేసి తీరతాం అని చెప్పేసి పోస్టర్లు మరీ వేశారు.
చేస్తామని బలంగా చెప్పారు సార్. అవునండి.
అంటే భయాందోళన తగ్గించాల్సింది పోయి ఇంకా మొండిగా వెళ్ళారు.
మొండిగా అది భయపడ్డారు సార్ జనాలు.
ఒకవేళ ఆ స్టాండ్ మార్చుకుంటే ఏమన్నా ఫలితాలు కొంచెం తారుమారయ్యాయి,
కొద్దిగా ప్రభావం ఉండేది సార్, అంతే సార్. అంటే అప్పటికి ఒక నిర్ణయానికి వచ్చేసారు సార్.
కానీ ఎంత మ్యాసివ్గా వచ్చేది కాదు.
వచ్చేది ఒక నిర్ణయానికి వచ్చేసారు. అంటే చిన్న ప్రాపర్టీ ఉన్నా లేకపోయినా, భూమి ఉన్నా లేకపోయినా సరే పేదలు కూడా ఏమో రేపు మనం ఒక స్థలం కొనుక్కుంటాం, దాని ఒరిజినల్ డాక్యుమెంట్స్ మన దగ్గర ఉండాలి, దాని మీద మన ప్రభుత్వ సింబల్ ఉండాలి తప్ప ముఖ్యమంత్రులు అది ఎవరైనా సరే, రేపు చంద్రబాబు నాయుడు గారైనా సరే ముఖ్యమంత్రుల సింబల్స్ ఉండటం ఏంటి మన ఆస్తుల మీద, ఇవన్నీ విషయాల్లో.
ఖచ్చితంగా తప్పకుండా, ఎందుకంటే వాళ్ళు పోరాడిందే దీని మీద కాబట్టి, గెలిచిందే దీని మీద కాబట్టి, రేపు ఆ తప్పు చేస్తే వాళ్ళకి ఇబ్బందులు తప్పు.
అవునండి, అవునండి, తప్పవండి. సో అందువల్ల భయపడ్డారు సార్. చివరిలో భయాందోళనకు గురయ్యి ఈ మంత్రుల అగ్రెసివ్ కానీ ఇవన్నీ. ఇంకొకటి ప్రధాన రీజన్ ఏంటంటే సార్, మనకి చాలా ఏరియాలో తెలిసింది. ఉదాహరణకి రంపచోడవరం నియోజకవర్గం తీసుకుందాం సార్. అక్కడ ఖచ్చితంగా అసలు వైసీపీ గెలు గెలవాలి ఖచ్చితంగా కళ్ళు కళ్ళు మూసుకొని అనుకున్నాం సార్. అక్కడ కూడా ఉదాహరణకి మన అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు గారి మీద చర్యలు తీసుకునే విషయంలో కానీ, ఖండించే విషయంలో కానీ ముఖ్యమంత్రి గారు అనుకున్నంత స్థాయిలో అట్లాంటి వాళ్ళని, తప్పు చేస్తున్న వాళ్ళని ఖండించలేదు సార్ ఎక్కడ కూడా. ప్రజల్లో దీని మీద కూడా చర్చ జరిగింది. రంపచోడవరంలో గెలవడానికి కూడా అనంతబాబు గారి ఇంపాక్ట్ దుర్మార్గం అదే నమ్మారు సార్ జనాలు, భయపడ్డారు.
దుర్మార్గం, డోర్ డెలివరీ.
మంత్రులు కూడా మంత్రులు కూడా మీరు ఆ స్థాయిలో దూషించొద్దు, అది కరెక్ట్ కాదు, ప్రతిపక్షాలని, వాళ్ళకు కూడా ఒక స్వేచ్ఛ ఉండాలి అని ఎక్కడా కూడా ఖండించే ప్రయత్నం చేయలేదు సార్ ప్రజలే ఇవన్నీ. నెక్స్ట్ ఇంకోటి, మంత్రులు పేరుకే మంత్రులు కానీ ఆ శాఖల పరంగా మంత్రుల పనితీరు కానీ, వాళ్ళకు ఒక స్వేచ్ఛ కానీ, వాళ్ళకు ఒక పని చేసేటువంటి టైం కానీ ఏమీ ఎక్కడ కనిపించలేదు సార్. ఈ మంత్రులు అన్ని విషయాల్లో హోంమంత్రి గురించే మనకు ఎక్కువగా చెప్తుండేవాళ్ళు సార్. గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు అసలు మనకు హోంశాఖ ఉందా, మంత్రి ఎవరు, ఎప్పుడు మనకు టీవీల్లో కనిపించరు, ఏదైనా సంఘటన జరిగితే రెస్పాండ్ అవ్వరు, ఇట్లా మంత్రులు సరిగా వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించలేకపోయారు సార్. నెక్స్ట్ వాలంటీర్ వ్యవ ఇబ్బంది.
అది అది ఇబ్బందికరమైంది.
నెక్స్ట్ వాలంటీర్ వ్యవస్థ వల్ల కూడా నిన్నటి నుంచి కూడా వైసీపీ నాయకులు ఒక్కొక్కరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
ప్రభు ప్రజలకు మేము దూరం అయిపోయాం. వాలంటీర్ వ్యవస్థ వల్ల పథకాలు అయితే చేరినాయి కానీ ప్రజలకి మాకు ఇంటరాక్షన్ తగ్గిపోయింది. అందువల్ల అసలు పలానా వ్యక్తి ఎమ్మెల్యే, పలానా అభ్యర్థి అనేది కూడా మేము సరిగా వాళ్ళకు మాకు వాళ్ళకు ఒక ర్యాపో లేకుండా పోయింది.
ఇది లేకుండా పోయింది.
నెక్స్ట్ ఇంకోటి, చివరి నెల రోజుల్లో కూడా వాలంటీర్స్తో వీళ్ళు కోఆర్డినేషన్ కూడా చేసుకోలేకపోయారు సార్. ఇప్పుడు వాలంటీర్స్ చేత రాజీనా రాజీనామాలు ప్రభుత్వం ఏమో పార్టీ కోసం మనం ఉపయోగించుకోవాలి అంటే రాజీనామా చేయాలి కాబట్టి ఎవరెవరైతే స్వతహాగా రాజీనామా
చాలా చోట్ల రాజీనామా చేయించారు కదా, రాజీనామా చేయించి పార్టీ కోసం పని చేయించారు కదా. పైగా వాలంటీర్ల అరాచకాలు అని చెప్పేసి కూడా ఆ మధ్యకాలంలో మనం అనేక సందర్భాల్లో మాట్లాడాం. పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో చాలామంది మాట్లాడారు. అయ్యా ఏమన్నా గుర్తొచ్చాయంటారా ఓటు వేసే ముందు ప్రజలకి, ఈ వాలంటీర్లు అనేవాళ్ళు మన ఎంత ఇబ్బంది పెట్టారే, కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేకుండా చేశారే, ప్రతి యాభై ఏళ్ల మీద ఒక నిఘాలాగా ఎవడేం మాట్లాడుతున్నాడు, ఎవడేం చేస్తున్నాడు, ఎవడేం చూస్తున్నాడు, కనీసం అసంతృప్తిని వ్యక్తం చేసే హక్కు కూడా లేకుండా పోయింది వీళ్ళ వల్ల అని చెప్పేసి ఏమన్నా ఆ కసి ఏమన్నా పెంచుకున్నారా?
అవును. వాలంటీర్ విషయంలో భయపడినట్లుగా అయితే మనం ఎక్కడ గుర్తించలేదు సార్. ఎందుకంటే వాళ్ళు చేసిన మంచినే గుర్తించారు కానీ చెడుని వాలంటీర్లు అయితే చెడు చేశారని పెద్దగా గుర్
చెడును గుర్తించాల. అంటే డబ్బులు కొట్టేసిన సందర్భాలు, వివాహితుల మీద కన్నేసిన సందర్భాలు, ఇంట్లో ఆడవాళ్ళ మీద కన్నేసిన సందర్భాలు, ఇలాంటి బోలెడు మనకి లిస్టు తీస్తే చాలా వస్తాయి.
అవునండి ఉన్నాయి కానీ సార్ ఆ సంఘటనలు అయితే ఎక్కడైతే జరిగినాయి అక్కడే తప్ప అవి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల మీద పెద్దగా వ్యతిరేకత లేదు సార్. ఎందుకంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళు ప్రభుత్వం చెప్తుంది కాబట్టి వచ్చారు, మనకి ఇవ్వాల్సినవి ఇచ్చారు, ఆ తమ్ములు ఏదో వేయించుకున్నారు, వెళ్ళిపోయారు అంతే తప్ప ఆ వ్యతిరేకత అంతా ప్రభుత్వం మీద చూపించారు సార్. వాలంటీర్ల మీద అయితే ఎక్కువ శాతం లేదు సార్.
సో వీళ్ళు నెక్స్ట్ వచ్చినా కంటిన్యూ చేయడం అయితే కరెక్ట్ ప పద్ధతేనా?
అవును. కాకపోతే స్వల్ప మార్పులు చేసుకుని, అంటే ఇప్పుడు చాలామంది రాజీనామాలు చేశారు సార్.
అవును.
ఉన్న వాళ్ళల్లో ఎవరైతే ఉన్నారో కొత్తగా రిక్రూట్ చేసుకుని వాళ్ళకి ఎటు జీతం పెంచుతాను పదివేలని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు సార్.
పథకాల పంపిణీ వరకు మాత్రం వాళ్ళని వినియోగించుకుంటే బెటర్ ఏమో.
మాత్రమే అవును సార్ ఉంచుకుని ఎమ్మెల్యేలకి ప్రజలకి ఎక్కువగా చేరువ చేసేలాగా వ్యవస్థను కొద్దిగా తగ్గిస్తే బాగుంటుంది సార్, ఫలితాలు బాగుంటాయి.
ఎస్
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కూటమికి కూడా సంక్షేమం మీదే ఆధారపడి ప్రభుత్వాన్ని లీడ్ చేస్తే ఎట్లా ఉంటుందో అదొక గుణపాఠంలాగా తీసుకుని
ఎస్ అభివృద్ధిని కూడా గాడిలో పెట్టుకొని చేయించుకుంటూ పోవాలి.
పెట్టుకుని జోడెద్దుల ప్రయాణంలాగా తీసుకెళ్తే ఖచ్చితంగా. నెక్స్ట్ ఇంకొకటి సార్, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, పవన్ కళ్యాణ్ గారు కూటమిగా కలిసి ఉన్నంత కాలం కూడా మంచి ఫలితాలు సాధించవచ్చు సార్. ఎందుకంటే ఎక్కువ సామాజిక వర్గాలు వీళ్ళతోనే ట్రావెల్ అవుతున్నాయి సార్.
అవును. సో ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు మీరు సరే మీ అంచనాలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి, బట్ ఇంత వేవ్ను ఊహించలేకపోయారు కాబట్టి సో మరి what next, ఈ తప్పులను ఏ విధంగా సరిదిద్దుకుందాం అనుకుంటున్నారు, ఏ విధంగా ఇంకొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ముందుకెళ్ళబోతున్నారు?
అవును అవును సార్. ఒక పది శాతం అయితే మన లోపంగానే భావించి అది తప్పుగా ఒప్పుకుంటున్నాం సార్. ఆ ముప్పై తొమ్మిది స్థానాల్లో కూడా ఇంకా మంచిగా అంచనా వేసి ఉండాల్సింది.
ఓకే, ఏమైనా మొహమాటం లేకుండా అసలు రిపోర్ట్ ఏమొచ్చింది అనేది కొంచెం జాగ్రత్తగా పరిశీలించుకొని
రాబోయే ఎన్నికల సర్వేల్లో లేకుండా మన గ్రౌండ్లో ఏదైతే వచ్చిందో అది రైట్ are wrong, గ్రౌండ్లో ప్రజలు ఏదైతే చెప్తున్నారో దాన్నే తెలియజేసే ప్రయత్నం చేస్తాము. నెక్స్ట్ టైంకి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన ఫలితాలు ఇచ్చేలాగా కష్టపడతాం సార్.
శాంపిలింగ్ విషయంలో కూడా ఏమైనా మార్పులు చేసుకుంటారా? ఇప్పుడు ఐదు వందల శాంపిల్, ఎనిమిది వందల శాంపిల్ తీసుకుని కొంతమంది సర్వేలు చేస్తూ ఉంటారు కదా, ఇంకేమైనా మీరు పెంచే అవకాశం ఉందా?
ఇంకా ఎక్కువ తీస్ అవునండి. పెంచే ప్రయత్నమే చేస్తాం సార్. ఎందుకంటే ఎంత ఎక్కువ శాంపిల్ తీసుకుంటే మనకు అంత నిజం ఏంటనేది మనకు తెలుస్తుంది సార్. తక్కువ శాంపిల్స్ తీసుకోవడం వల్ల మనకు ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతుంటాం sir.
Yes yes
ఎంత అవకాశం ఉంటే అంత శాంపిల్స్ తీసుకొని రాబోయే ఎన్నికలు ఎక్కడైనా సరే ఆంధ్ర తెలంగాణలో ఖచ్చితంగా పల్స్ టుడే అనేది ఖచ్చితమైన అభి అంచనా ఇవ్వాలి అని ప్రయత్నిస్తాం సార్.
Thank you అండి. ఆల్ the best రాజు గారు.
Thank you sir.